నక్క కోడిపుంజు కథ. ఒక రోజున ఒక నక్క ఆకలితో మలమలమాడిపోతూ ఎక్కడైనా ఏదైనా తిండి దొరుకుతుందా అని అంతటా వెతుకుతూ ఉంది. అప్పుడు దానికి ఒక కోడిపుంజు కనిపించింది. కానీ అదేమో చెట్టు మీద కూర్చొనుంది. దాన్ని చూడగానే నక్కకు ఆకలి మరింత రెట్టింపైంది. ఏదో విధంగా ఆ పుంజుని చంపి ఆకలి తీర్చుకుందామనుకుంది. మెల్లగా ఆ చెట్టు వద్దకు వచ్చి,
మిత్రమా, ఆకాశవాణి నుండి నిన్న ఒక వార్త వినిపించింది. ఇక మీదట జంతువులన్నీ కలిసిమెలిసి స్నేహంగా జీవించాలట. అందుచేత కిందకు రా, మనిద్దరం స్నేహితుల్లాగా మసులుకుందాం.
ఆ జిత్తులమారి నక్క చెప్పే దాంట్లో నిజమెంతో ఆ కోడిపుంజుకు తెలుసు. అందుచేత అది
అవును, ఆ వార్త నేను కూడా విన్నాను.
లోలోపల కోడిపుంజు నక్క బారి నుండి ఎలా తప్పించుకోవాలో అని ఆలోచిస్తూ ఉంది. చివరకు ఇలా అంది.
ఇదిగో నక్క బావా, నీ స్నేహితులెవరో ఇటే వస్తున్నారు. వాళ్ళని కూడా రాని, అందరము కలిసి అప్పుడు పండగ చేసుకుందాం.
ఈ దారిన వచ్చే నా స్నేహితులెవరూ లేరే. ఇంతకు ఎవరొస్తున్నారు?
వేట కుక్కలు, వాటి స్నేహితులు.
వేట కుక్కల పేరు వినగానే నక్క హడలెత్తిపోయి వణకడం మొదలుపెట్టింది.
వాటి కంటపడితే చావడం ఖాయం.
అలా భయంతో వణికిపోతున్నావెందుకు?
వాళ్ళు బహుశా నిన్నటి వార్త వినలేదేమో అనుకుంటున్నా.
అంటూ పరిగెత్తి పారిపోయింది. మోసాన్ని మోసంతోనే జయించాలి.